ఇది నైన్టీన్ సిక్స్టీ ఫోర్ల నాటి ముచ్చట. గుడిగంటలు షూటింగ్ జరుగుతోంది. అందులో ఎన్టీఆర్ గారు హీరో. ఆ పాత్ర బాగా సిగరెట్లు తాగుతూ ఉంటుంది సినిమాలో. నిజానికి రామారావు గారు సాధారణంగా సిగరెట్లు కాల్చరు. కానీ ఏదైనా సినిమాలో సిగరెట్లు కాల్చే పాత్ర ఉంటే మాత్రం రోజుకు రెండు డబ్బాల స్టేట్ ఎక్స్ప్రెస్ సిగరెట్లు ఊది పడేసేవారు. సో గుడిగంటలు షెడ్యూల్లో ఆయన కోసం రోజు రెండు డబ్బాల స్టేట్ ఎక్స్ప్రెస్ బ్రాండ్ సిగరెట్లు తెప్పించి రెడీగా ఉంచేవాళ్ళు. ఈ సినిమాకు డూండి నిర్మాత, వి మధుసూదన్ రావు దర్శకుడు. ఆ రోజుల్లో స్టేట్ ఎక్స్ప్రెస్ సిగరెట్లు గుండ్రటి డబ్బాల్లో వస్తుండేవి. ఒక్కో దాంట్లో ఇరవై సిగరెట్లు ఉండేవి. సినిమాలో కొన్ని చోట్ల ఎన్టీఆర్ చేతిలో ఈ డబ్బా కనిపిస్తుంది. ఫారెన్ సిగరెట్లు కదా, అవి ఎక్కడ పడితే అక్కడ దొరికేవి కాదు. రోజు ఉదయం తొమ్మిది గంటలకల్లా ఒక డబ్బా ఎన్టీఆర్ గారి వద్దకు చేరిపోవాల్సిందే. తరువాత మధ్యాహ్నం భోజనం కాగానే మరో డబ్బా అందించాలి. ఓ రోజు మధ్యాహ్నం భోజనాలు అయ్యాయి. సెట్ లో ముళ్ళపూడి, నిర్మాత డూండి ఉన్నారు. సమయానికి ముళ్ళపూడికి సిగరెట్లు లేవు, అయిపోయాయి. నాలుక పీక్కుపోతోంది. దాంతో ఎన్టీఆర్ గారి కోసం తెప్పించిన డబ్బా సీల్ తీశారు. చెరొక సిగరెట్ ఎంచక్క ఊది పడేశారు. ఈలోపు ఎన్టీఆర్ గారు రెస్ట్ తీసుకుని మేకప్ చేయించుకుంటూ సిగరెట్ డబ్బా కోసం కబురు పెట్టారు. బాయ్ తెచ్చి అందించాడు. సీల్ తీసి ఉండడం చూసి ఎన్టీఆర్ గారికి చిర్రెత్తింది. డబ్బాలో రెండు సిగరెట్లు తక్కువగా ఉండడంతో కోపంతో కేకలేశారు. బాయ్ భయంతో పరుగు పరుగున వెళ్లి, సార్, హీరో గారు ఫైర్ అయిపోతున్నారండి, ఎవరో సిగరెట్ డబ్బా సీల్ తీసి రెండు సిగరెట్లు కాల్చారట అన్నాడు డూండి గారితో. అయితే ఏంటట, వెళ్ళి ఆయనకే చెప్పు, నిర్మాత గారు ఒకటి రైటర్ గారు మరొకటి కాల్చుకున్నారట అని చెప్పు అని డూండి ఎన్టీఆర్ గారి కోపాన్ని లైట్ గా తీసుకున్నారు. బాయ్ ఎన్టీఆర్ వద్దకు వెళ్లి మళ్లీ బుల్లెట్ వేగంతో వెనక్కి వచ్చాడు. ఆయనకు ఫుల్ టిన్ కావాల్సిందేనంటండి, లేకపోతే హీరో గారు అస్సలు సెట్కి రానంటున్నారండి అని చావు కబురు చల్లగా చెప్పడంతో డూండి తెల్లబోయారు. ఇక తప్పేదేముంది, ఈ సిగరెట్ డబ్బా కోసం పంచాయతీ దేనికి, తెప్పిస్తే పోలే అనుకున్నాడు డూండి. ప్రొడక్షన్ అసిస్టెంట్ చిట్టిబాబుని పిలిచి కారెక్కించి మద్రాసులో ఎక్కడున్నా సరే అర్జెంటుగా ఓ సిగరెట్ డబ్బా తీసుకురాపో అన్నాడు. మామూలుగా టీ నగర్ లో ఆంధ్రాకిల్లి షాపుల్లో ఈ ఫారెన్ సిగరెట్లు చాలా వరకు దొరుకుతాయి. కానీ ఆ రోజు అదేం దురదృష్టం, అక్కడికి వెళ్తే స్టాక్ అయిపోయిందని చెప్పాడు సదరు కిల్లి కొట్టాయన. ఇక ఎక్కడ దొరకొచ్చు అని అడిగాడు. ఆయన ఏదో అడ్రస్ చెప్పాడు. అక్కడికి ఆరు మైళ్ళ దూరం పారిస్ కార్నర్ లో కాశీ చెట్టు వీధి. అక్కడికి ఆఘమేఘాల మీద వెళ్ళాడు చిట్టిబాబు. ఇక్కడ ఎన్టీఆర్ గారు దుమదుమలాడిపోతున్నారు. ఆ ధూపం కోసం పొగలు కక్కుతున్నారు. తీరా సిగరెట్ అని తీసుకొచ్చి ఎన్టీఆర్ చేతికి భద్రంగా ఇచ్చేసరికి టైం నాలుగైంది. అప్పుడు గాని ఎన్టీఆర్ గారు మేకప్ రూమ్ నుంచి సెట్ లోకి రాలేదు, షూటింగ్ జరగలేదు. ఆయన కోపాన్ని గమనించి చల్లార్చడానికి నిర్మాత డూండీతో పాటు రమణ కూడా ఎన్టీఆర్ గారికి సారీ చెప్పారు. సిగరెట్ కోసం కాదు బ్రదర్, డిసిప్లిన్, ఆ ప్రిన్సిపల్ కు నేను కూడా అతీతుణ్ణి కాను అంటూ కూల్ గా నడిచారు షాట్ కోసం ఎన్టీఆర్ గారు, చేతిలో సిగరెట్ డబ్బాను సుతారంగా ఊపుకుంటూ. ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే ఈ సీన్ జరిగి అరవై ఏళ్లైంది. స్టిల్ ఈ రోజు కూడా తెలుగు సినిమా సెట్ లో హీరోయే కింగ్ అంతే. సో అదండి ఎన్టీఆర్ గారికి మాట అంటే మాటే. క్రమశిక్షణ విషయంలో ఆయన అంత ఖచ్చితంగా ఉండేవారు. అందుకే ఆయన మహానటుడయ్యారు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మామూలే. Thank you for watching. Stay tune to Kakamma Kaburlu.